ప్రమోదిని మిథున పట్ల చేసిన పనికి అక్కడ ఉన్న సత్యమూర్తి అయితే ప్రమోదిని తిడతారు. దాంతో ప్రమోదిని అయితే నన్ను క్షమించండి మావయ్య అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంతలో ఆ సత్యం మాస్టారు స్కూల్కి వెళ్తూ వెళ్తూ అక్కడ ఉన్న మిథునాన్ని చూసి ఇలా అంటూ ఉంటాడు. ఏంటమ్మా నువ్వు ఒక అమాయకురాల్లా ఉన్నావు. నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. నేను నీ తండ్రి లాంటి వాడిని. ఎందుకు చెప్తున్నానో ఒక్కసారి నా మాట విను. ఎవరైనా పెళ్లి చేసుకుంటే వాళ్ళ జీవితం బాగుంటుంది. కానీ నీకు ఆ దేవాగాడితో పెళ్ళయింది, అది నరకంగా మారబోతుంది. నేను ఎందుకు చెప్తున్నానో విను. నేను ఒక మాస్టర్ని. పిల్లలు ఏదైనా తప్పు చేస్తే శిక్షించి వాళ్ళకి సరైన బుద్ధి చెప్తాను. అలాగే నీకు కూడా నేను ఇలాంటి శిక్షణ ఇచ్చాను, కాదనను. కానీ నువ్వు నీ భవిష్యత్తు కోసం ఆలోచించి ఇక్కడి నుండి వెళ్ళిపోతావనే ఇలా వదిలేశానమ్మా. అంతకు మించి ఇంకేమీ నిన్ను బాధ పెట్టడానికి కాదు. నేను ఎందుకు చెప్తున్నానో ఒక్కసారి అర్థం చేసుకో. నువ్వు ఈ నరకంలోనికి రావాలని అనుకోకు. నీ భవిష్యత్తు గురించి ఆలోచించి నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో అమ్మా, దయచేసి మీ ఇంటికి వెళ్ళిపో అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న మిథున అయితే లేదు మాస్టారు, నేను ఎంత చెప్పినా ఏం చెప్పినా నా అభిప్రాయాన్ని మార్చుకుంటానేమో కానీ నా నిర్ణయాన్ని మాత్రం నేను మార్చుకోను. నేను ఈ ఇంట్లోనే ఉంటాను, ఇదే నా అత్తారిల్లు అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న సత్యమూర్తి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అసలు నువ్వు అమాయకురాల్లా ఉన్నావమ్మా, నిన్ను ఏమనాలో నాకు అర్థం కావటం లేదు. ఈ నరకంలోనికి రావద్దు అంటే నాకు ఈ నరకమే ఇష్టం అంటే నేనేం చేయగలనమ్మా, ఆ తర్వాత పైవాడే అంతా చూసుకుంటాడు అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే మిథున అయితే నాకు ఈ నరకంలోనే ఈ నరకం నాకు నమ్మకాన్ని ఇస్తుంది, ఈ నమ్మకమే నిజమవుతుందేమో, అతన్ని నేను మార్చగలనేమో అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే సత్యం ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. Please subscribe our channel.